భారతీయ సంఘ సంస్కర్త, దేశ తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే నూట ఇరవై ఏడవ వర్ధంతిని VEMULAWADAలో ఘనంగా నిర్వహించారు. తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు బత్తుల మహేందర్ యాదవ్ ఆధ్వర్యంలో ఆదివారం సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. అణగారిన వర్గాలకు దారి చూపిన మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే అని, ఆ రోజుల్లో మహిళలను చైతన్యవంతులు చేసే దిశగా స్కూలు ఏర్పాటు చేసి విద్య ద్వారానే అందరికీ న్యాయం జరుగుతుందని తన జీవితం త్యాగం చేసిన మహా ఉన్నతమైన గొప్ప సంఘ సంస్కర్త ఆదర్శప్రాయణి సావిత్రిబాయి పూలే అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు మైలారం రాము, అంబటి చంద్రశేఖర్ యాదవ్, లిక్కిడి రమేష్, సముద్రాల శ్రీనివాస్, పడిగెల నరేష్, దయ్యాల రాజశేఖర్, సాయి కృష్ణ, శ్రీనివాస్ తదితరులు బీసీ నాయకులు పాల్గొన్నారు.
క్రాంతి బాయి సావిత్రిబాయి పూలే నూట ఇరవై ఏడవ వర్ధంతి వేడుకను VEMULAWADA పట్టణంలోని మరి వేడుకను ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి అణగారిన వర్గాలకు అభ్యున్నతి కొరకు పాటుపడిన గొప్ప సంస్ సంఘ సంస్కర్త మరియు ఎనలేని సేవలు మహిళల కోసం మరియు వారి ఎదుగుదల కోసం ఎనలేని సేవలు చేసిన మన గొప్ప వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మరి సావిత్రిబాయి పూలే గారు. ఆ రోజు ఆమె మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా ఉండి మరి అందరినీ చైతన్యపరుస్తూ మరి ఒక పేదలకు, బడుగు బలహీన వర్గాలకు ఒక విద్యతోనే అవకాశాలు వస్తాయనే ఉద్దేశంతో ముందు చూపుతో మరియు అణగారిన వర్గాలను ముందుకు తీసుకొచ్చిన గొప్ప నాయకురాలు ఎవరైనా ఉన్నారంటే మరి సావిత్రిబాయి పూలే గారు. ఈరోజు తన వర్ధంతిని చేసుకోవడం చాలా బీసీ సంఘం నుంచి చేసుకోవడం గొప్ప విషయం. మరియు ఈ సందర్భంగా మరి మహిళలు కూడా ఆదర్శంగా తీసుకొని మరి ముందు ముందు రానున్న రోజుల్లో అన్ని వర్గాల వారు ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ నాయకులు మరి అందరూ పాల్గొన్నందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.
ఈరోజు భారతదేశపు మొట్టమొదటి పంతులమ్మ శ్రీ జ్యోతిరావు పూలే గారి శ్రీమతి సతీమణి శ్రీమతి సావిత్రిబాయి పూలే గారి వర్ధంతి సందర్భంగా యావత్ మహిళా లోకం ఈరోజు గర్వించదగిన రోజుగా మేము భావిస్తున్నాం. ఈరోజు మహిళలు అందరూ రాజకీయ, సామాజిక, విద్య, వైద్య, న్యాయ వ్యవస్థ అన్ని రంగాలలో ముందంజకు వెళ్తున్నారంటే దానికి మూలం సావిత్రిబాయి పూలే. వారిని ఇలా స్మరించుకుంటూ మనం అందరము ఈ భవిష్యత్ తరాలకు ఈ యొక్క సావిత్రిబాయి పూలే యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటూ సావిత్రిబాయి పూలేకు ఘన నివాళులు అర్పించుకుంటున్నాం.